గురుగారు, శబరిమల యాత్రలో పెద్ద పాదం చిన్న పాదం అంటే ఏంటి?
ఈ పెద్ద పాదం చిన్న పాదం చాలా విశేషమైనటువంటి పాదం అండి. వనయాత్ర స్వామివారు ఎరిమేలు నుంచి సన్నిధానం వరకు నడిచి వెళ్ళినటువంటి స్వామివారు సాక్షాత్ అయ్యప్ప స్వామివారే నడిచినటువంటి స్థలాన్ని వనయాత్ర అంటారు, పూంగావనం అంటారు. ఇది ఎక్కడ? ఫస్ట్ స్వామివారు నడిచేటప్పుడు ఆ ఎరిమేలి ఏరిమై కొల్లి అంటారు, అక్కడ నుంచి నడుస్తారు స్వామివారి. పేరూరు తోడు, కాళైకట్టి ఆశ్రమం, అழுదాల్, కల్ ఇడుం కుండ్రు, ఇంజిప్పార కోట, కరీలాంతోడు, కరిమలై ఏట్రం, కరిమలై ఎరకం, పెరియాన వట్టం, చెరియాన వట్టం, పంపా నది, కన్నిమూల గణపతి, రామపాదం, పందల రాజా, అప్పాచి మేడు, శబరి పీఠం, శరణ్ కుత్తి, దివ్య సన్నిధానం, కరుపస్వామి కడతస్వామి, పదినెట్టాంబడి పైకెళ్ళి స్వామి దర్శనం చేసుకోవడం, అక్కడ నాగరాజుకి గణపతికి వెంటనే మాళిగేపురతంకు వెళ్ళి చేసే ప్రయాణమే పెరియ పాదం చిన్న పాదం అంటారంటే పెద్ద పాదం చిన్న పాదం. ఇదంతాను కలిపి నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ పాదంలో అన్ని కూడా కొన్ని లక్షల కోట్ల వనమూలికలతో ఉన్నటువంటి ఆ పాదం అండి అది. అక్కడ ఒక దేవప్రశ్న వేసి ఒక బంధం వేస్తారు. ఈ అరవై రోజులు ఏది కాకూడదని చెప్పేసి బంధం వేస్తారు. కావాలంటే చూడండి, శబరియాత్రకు వెళ్ళిన వాళ్ళకి ఏదైనా మాకు ఆ వన మృగాలు వచ్చి అటాక్ చేసి ఇబ్బంది పెట్టిందని ఎక్కడ చరిత్ర ఉండదు. ఎప్పుడైనా ఏనుగు వస్తుంది, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోతుంది. కానీ ఇప్పటి వరకు స్వామి యాత్రలో వెళ్ళి వన్యమృగాల ద్వారా చనిపోయిన చరిత్ర లేదు. అది ఘోరకీకారణ్యం. అక్కడ ప్రతి చోట ఫా బోర్డు వేసి ఉంటుంది, టైగర్ ఫారెస్ట్ అనే ఉంటుంది. వాస్తవానికి అది అక్కడ వనం ఎలా ఉంటుందంటే ఒక్కొక్కటి వంద అడుగులు, నూట యాభై అడుగులు, రెండు వందల అడుగుల యొక్క చెట్టు హైట్ ఉంటుంది. దాని వేరు మొదల్లే మనం ఉంటాం. ఆ వనంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే మనమంతా కూడా జీవితంలో పొల్యూషన్తో నిలిపోయి ఉంటాం. కార్ పొల్యూషన్, పొగ పొల్యూషన్, స్కూటర్ పొల్యూషన్ అవన్నీ. ఈ వనయాత్ర చేస్తూ ఉండగా మూడు రాత్రులు రెండు పగళ్ళు చేస్తారట వనయాత్ర. ఇప్పుడంతా పన్నెండు గంటలే సోంపాదం సంపాదన ఉరుకుతారు, అవన్నీ తప్పు. మూడు రాత్రులు నిద్ర చేయాలట. ఆ పనుకోవడం వల్ల ఆ వనమూలికల యొక్క గాలి అంతా కూడా మన శరీరంలోకి వచ్చి అందులో ఉన్నటువంటి దుర్నీరంతా బయటికి వెళ్ళిపోయి ఆరోగ్యవంతులపై క్లెన్స్ అయ్యి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారట. అంత అద్భుతం ఈ యొక్క వనయాత్ర. పెద్ద పాదం చిన్న పాదం, సాక్షాత్ స్వామివారి నడిచిన పాదం. ఆ స్వామి ధూళిలో నడిచిన ధూళిలోనే మనం అందరం కూడా నడుస్తుంటాం. మీరు కావాలంటే చూడండి, సంబంధమే ఉండదండి. మనం నడిచిపోతుండగా ఒకళ్ళు టవల్ తీసి ఇలా విసురుతూ ఉంటారు, ఒకళ్ళు పెపర్మెంట్ ఇస్తారు, ఒకళ్ళు గ్లూకోజ్ ఇస్తూ ఉంటారు. స్వామి వారు ఇబ్బంది పడుతున్నారంటే మనుషు రూపంలో అలాంటి సేవలు చేసే వాళ్ళ కొంతమంది అక్కడ కూర్చోగానే ఎవరో తెలియదు ఆ పాదాలు ఒత్తుతారు, స్వామి మీరు రిలాక్స్గా వెళ్ళండి అని. ఇంకా చాలామంది అన్నదానాలు చేస్తుంటారు. ఆ యొక్క వనయాత్రలో అంతా కూడా పెరుగన్నం లాంటిది, దద్దోజనం లాంటి గంజి కానీ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ఆ ఆ వనయాత్ర చేయాలంటే నా జీవం ఉన్నంత కాలం నా ఎదలో పలికెను అయ్యప్ప నామం, హరిహర సుతుడే నా ఎదలో పీఠం వేసెను చిరకాల. అంత అద్భుతం, అంత అద్భుతం. దాన్ని మనం అక్కడంతా కూడా నా వనయాత్ర చేసాం. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వాంతర్యామి Swami Ayyappa అన్న. ఎక్కడ చూసినా అయ్యప్ప, ఆ ఊర్లో అయ్యప్ప, ఈ ఊర్లో అయ్యప్ప, ఆ రాష్ట్రంలో అయ్యప్ప, ఈ రాష్ట్రంలో అయ్యప్ప. అందుకే డ్రెస్ తేడా లేకుండా నల్ల బట్టలు వేసుకున్న ప్రతి ఒక్కరు నడిచి వెళ్తూ ఉంటే ఆ ఇరుముడిని టవల్లో పెట్టుకొని ఆ చేసుకుంటే చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి చూసారు. అంత అద్భుతం అండి ఈ యొక్క Ayyappa Deeksha అనేది చాలా అద్భుతం. చెప్తూ ఉంటేనే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాంటి వనయాత్ర స్వామి చేయడం, మీరు అడిగిన ప్రశ్న ఈ యొక్క టీవీ ద్వారా చాలా Jai Hindu టీవీ ద్వారా చెప్తున్నటువంటి యొక్క విశేషం చాలా గొప్పది. అద్భుతమైనటువంటి విషయం తెలుసుకున్నారు. వనయాత్ర చేసే కన్యస్వాములారా, గురుస్వాములారా, భక్తులారా, ఆ యొక్క అనుభూతిని టీవీ ద్వారానో మీ దగ్గర ఉన్నటువంటి ఫోన్లోనో పెట్టండి పది మందికి. అక్కడ ఉన్న నెగటివ్స్ ఏది పెట్టండి. చాలామంది ఆ యాత్రలో ఉన్నటువంటి నెగటివ్స్ని పెడతారు, వెనక వచ్చే వాళ్ళు ఇబ్బంది పెడతారు. కాబట్టి అక్కడున్న గొప్పలను పెట్టండి. ఈ వనయాత్రలో తిరువాంకూరు దేవస్థం బోర్డు వారు, సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు స్నానగదులు, లెట్రిన్ పోవడానికి ఏర్పాట్లు, మంచినీళ్ళు, భోజనం అన్నీ ఏర్పాటు చేశారు. హ్యాపీగా శబరి యాత్రకి రండి. శరణమయ్యప్ప.